గురు పౌర్ణమి సందర్భంగా సత్యదేవుని దర్శనానికి వేలాదిగా తరలివచ్చిన భక్తులు. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం గూడెం సత్యనారాయణ స్వామి ఆలయానికి గురు పౌర్ణమి సందర్భంగా భారీగా తరలివచ్చి మొక్కులు చెల్లించుకున్న భక్తులు. ఈ సందర్భంగా ఆలయ ఈవో మాట్లాడుతూ, భక్తుల కొంగు బంగారమైన శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి ఆలయానికి గురు పౌర్ణమిని పురస్కరించుకొని ఉదయం నుంచే భక్తులు వేలాదిగా తరలివచ్చి వ్రతాలు ఆచరించి దర్శనం చేసుకుని మొక్కులు చెల్లించుకున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ అర్చకులు, సిబ్బంది అన్ని ఏర్పాట్లు చేశారు. మంచినీటి వసతి, క్యూ లైన్లు, ఉచిత అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు నిర్వహించారు. గురు పౌర్ణమి రోజున భక్తులు స్వామివారిని దర్శించుకుంటే సకల సౌఖ్యాలు కలుగుతాయని భక్తులు నమ్ముతున్నారని అన్నారు.
పొందినవాడాయి. ద్వితీయోధ్యాయ సమాప్తయే నమః. అక్షతల పూలు వేసి మళ్ళీ కొబ్బరికాయ దండం పెట్టి పక్కకు పెట్టుకోండి.
రాండి, అటు రాండి, అటు రావాలి, అటు రావాలి. ఏ బాబు, పట్టుకో, గట్టిగా పట్టుకో. లేట్ కాదు. బాగున్నారు సార్?
బాగున్నా సేటు.
భక్తులతో మనం చేయనిదనగా, తెలంగాణ రాష్ట్రంలోని మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలంలో గూడెంగుట్టపై వెలిసిన ప్రఖ్యాత పుణ్యక్షేత్రమైన శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి గారి దేవస్థానంలో ఈరోజు గురు పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకొని ఉదయం నుండే వేలాది మంది భక్తులు స్వామివారి దర్శనానికి వ్రతాలకు విచ్చేసినారు. ఇంకనూ చాలామంది భక్తులు స్వామివారి దర్శనార్థం క్యూ లైన్లలో ఉన్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా దేవస్థానం పక్షాన అర్చకులు, సిబ్బంది అందరూ కూడా మనకు భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు. ముఖ్యంగా భక్తులకు క్యూ లైన్స్, మంచినీటి వసతి, ఉచిత అన్నదాన ప్రసాదం దేవస్థానం పక్షాన ప్రతి పౌర్ణమిలో ఏర్పాటు చేయబడింది. కావున ఎంతో మహిమాన్వితమైన ఈ రమాసహిత సత్యనారాయణ స్వామి దేవస్థానంలో స్వామివారిని పౌర్ణమి రోజున సేవిస్తే సకల దోషాలు తొలగిపోతాయని పురాణాలు చెప్తున్నాయి. కావున భక్తులందరూ పౌర్ణమి రోజున విచ్చేసిన వారందరూ మనకు స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాం.